Hi love you, welcome back to RS Academy. This is Ravi. Second ఫేజ్కి వెళ్ళకండి. అండ్ సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి, సీట్ నాకు 100% నచ్చలేదు అన్న వాళ్ళు ఏం చేయాలి? సో ఈ విషయం నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా హెల్ప్ చేయండి. అండ్ బీటెక్ సంబంధించి బేసిక్స్, మీరు బీటెక్కి వెళ్తున్నారు కాబట్టి బేసిక్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు ఈవినింగ్ ఫస్ట్ క్లాస్ వస్తుంది. కరెక్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, మంచి భవిష్యత్తును పొందండి. Okay students, so first of all గమనించండి ఏంటి అంటే, మీకు ఎవరికైతే సీట్ వచ్చిందో ఫస్ట్ మీరు కాలేజ్కి వెళ్ళి జాయినింగ్ రిపోర్ట్ సబ్మిట్ చేయండి. చాలామంది ఏంటంటే సెల్ఫ్ రిపోర్టింగ్ చేసేసాం సరిపోతులే, జాయినింగ్ రిపోర్ట్ వద్దు అనుకుంటున్నారు. వద్దు, జాయినింగ్ రిపోర్ట్ వెళ్ళి సబ్మిట్ చేయండి, స్టాంప్ వేయించుకుని రండి. ఎందుకంటే చాలా మటుకి సీట్లు ఫిల్ అయిపోయాయండి. సెకండ్ ఫేజ్లో సీట్సే లేవు. సెకండ్ ఫేజ్ మీద క్యాల్కులేషన్స్ వేసుకుని ఎంతో ఆశ పెట్టుకుని ఉన్న సీట్ని కోల్పోతున్నారు చాలామంది. పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరం, ఆ పోయిన సంవత్సరం కూడా ఎంతోమంది ఇలాగ సీట్ కోల్పోయారు. మీరు కోల్పోకూడదనే ఉద్దేశంతో నేను ముందు జాగ్రత్తగా చెప్తున్నాను స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఒకటే ఒక విషయం ఏంటి అంటే, ఉన్న కాలేజ్ నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ రిపోర్టింగ్ చేసేసేయండి, జాయినింగ్ రిపోర్ట్ సబ్మిట్ చేయండి, క్లాసెస్ అటెండ్ అవ్వండి, అక్కడ వాతావరణం తెలుసుకోండి. నచ్చకపోతే అప్పుడు ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం, అప్పుడు మనకు టైం ఉంటుంది, నథింగ్ టు వరీ. బట్ ఈ శనివారం లాస్ట్ డేట్గా పెట్టుకోండి. సోమవారం దాకా ఉంది కానీ సోమవారం దాకా వద్దు, శనివారం దాకా అనుకోండి. శనివారం వెళ్ళి కాలేజ్లో రిపోర్టింగ్ చేసేసేయండి. రైట్, రిపోర్టింగ్ చేసేసిన తర్వాత అప్పుడు మీరు ఆలోచించండి సెకండ్ కౌన్సిలింగ్లో ఏ కాలేజ్ పెట్టుకుందాం ఏంటి అనేది. ఎందుకంటే 1,36,660 సీట్లు ఉండగా దీంట్లో 1,17,136 సీట్లు ఫిల్ అయిపోయాయి. కేవలం 19,524 సీట్లు మాత్రమే మనకి ఖాళీలు ఉన్నాయి. దీనికి ఇంకా అదనంగా ఒక 2,000 3,000 సీట్లు యాడ్ అవ్వచ్చు. ఎలా యాడ్ అవ్వచ్చు అంటే, కొంతమంది కాలేజ్ నచ్చకో అది నచ్చకో రిపోర్టింగ్ చేయకపోవడము అండ్ ఇంకొక యూనివర్సిటీస్కి వెళ్ళిపోవడము, ఆ సీట్లు యాడ్ అవుతాయి. మహా అంటే 22,000 సీట్లు మిగులుతాయేమో. సో దీనికోసం మనం ఎన్నో క్యాల్కులేషన్స్ చేసేసుకుని ఉన్న సీటు కోల్పోతారేమో అని మేము ఈ జాగ్రత్త మీకు చెప్తున్నాము. మా సబ్స్క్రైబర్స్కి బెనిఫిట్ అవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ సలహా ఇస్తున్నాము. ఉన్న కాలేజ్ని మీరు విడిచిపెట్టుకోకండి, ఫస్ట్ దాన్ని పట్టుకోండి, పట్టుకున్నాకే వేరే దానికోసం ప్రయత్నం చేయండి. దీన్ని విడిచిపెట్టేసి వేరే దానికోసం ప్రయత్నం చేయడం అనేది చాలా తప్పు. మనకి ఇప్పుడు నచ్చకపోవచ్చు, తర్వాత అరే రే ఈ కాలేజ్ మంచిది మనకు ఆ విషయం తెలియదు అని తర్వాత మీరు బాధపడతారు.
ఫస్ట్ అయితే ఉన్న కాలేజ్కి వెళ్ళి రిపోర్టింగ్ చేసేసేయండి. దాని తర్వాత సెకండ్ కౌన్సిలింగ్ కోసం ఆలోచించండి. ఇప్పుడు ఏమీ ఆలోచించకండి. అండ్ సీట్ రాని వాళ్ళు ఏం చేయాలంటే, మీరు సీట్ ఎందుకు రాలేదంటే మీకు ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోలేదు, తక్కువ ఆప్షన్స్ పెట్టుకున్నారు. మాకు ఆ కాలేజ్ నచ్చదు, మాకు ఈ కాలేజ్ నచ్చదు, మాకు ఈ కాలేజ్ వద్దు అనుకుని మీరు విడిచిపెట్టేస్తున్నారు. అలా విడిచిపెట్టుకోకండి, రైట్? ఆప్షన్స్ ఎక్కువ పెట్టుకోండి. పర్సనల్గా గైడెన్స్ కావాలి, వెబ్ ఆప్షన్ లిస్ట్ కావాలి, మీ కట్ ఆఫ్ తగ్గట్టుగా మీకు సెట్ చేసి ఇవ్వాలి అంటే మేము కూడా మీకు గైడ్ చేస్తాం. దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. సో ఒక్కటే ఒక మాట చెప్తానండి, మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, సెకండ్ కౌన్సిలింగ్లో సీట్ సాధించడానికి ట్రై చేయండి. సెకండ్ కౌన్సిలింగ్ చాలా చాలా రిస్క్. అయితే ఒకటే ఒక సలహా ఏంటి అంటే, సీట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ మీ సీట్ కాపాడుకోండి, సీట్ రాని వాళ్ళు మీరు ఎక్కువ ఆప్షన్స్ పెట్టండి. అండ్ ఎవరైతే మీకు సీట్ నచ్చలేదని అన్నారో వాళ్ళు మీరు కాలేజ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి, సీట్ మంచిదా కాదా అని, రైట్? సో ఓవరాల్గా నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, సెకండ్ కౌన్సిలింగ్ మీద ఎటువంటి ఆశ పెట్టుకోకండి. బట్ సెకండ్ కౌన్సిలింగ్ అటెండ్ అవ్వాలంటే అటెండ్ అవ్వండి, రైట్? ఉన్న కాలేజీకి రిపోర్టింగ్ చేయండి, రైట్? స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాయ్.